హలో అండి, అందరికీ నమస్కారం. మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారనుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగున్నాము. మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఈ వీడియో కానీ ఈ ఛానల్ కానీ చూస్తున్నట్టయితే నా పేరు ఉమాదేవి. మేము ఉండేది విశాఖపట్నం దగ్గర భీమునిపట్నం. ఈరోజు చాలా చాలా ఎక్కువగా నన్ను అడిగే క్వశ్చన్ వాట్సాప్లో కానీ, ఇన్స్టాలో కానీ, యూట్యూబ్లో కానీ, బయటన కానీ మీరందరూ నన్ను అడుగుతున్న క్వశ్చన్, యూట్యూబ్ ఛానల్ పెట్టాలి, యూట్యూబ్లో వీడియోస్ ఎలా పెట్టాలి, ఇది మెయిన్ టాపిక్ ఈరోజు. వీలుంటే వీడియో చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. ఫస్ట్ అయితే రెండు embroidery వర్క్ బ్లౌజులు అనేవి చూపిస్తాను. తర్వాత ఈ డ్రెస్ని కట్ చేస్తూ స్టిచ్ చేస్తూ యూట్యూబ్కి సంబంధించిన విషయాలన్నీ మాట్లాడుకుందాం. ఇక్కడ కనిపిస్తుంది కదండి వర్క్ బ్లౌజు, గ్రీన్ కలర్ మీద వర్క్ చేయమని చెప్పారు. బ్లౌజ్ పీస్ శారీలో వచ్చిందే. బ్యాక్ సైడ్ అయితే ఏ బూటీస్ వేయొద్దన్నారు, హ్యాండ్స్కి మాత్రం బూటీస్ వేయమన్నారు. ఇంకా స్టోన్స్ కూడా వీళ్ళు ప్రిఫర్ చేయలేదు. ఇంకొక బ్లౌజ్ ఇది, ఇది కూడా బుటీస్ వద్దని చెప్పారు. బ్యాక్ సైడ్ హ్యాండ్స్ మొత్తం వర్క్ ఉంటుంది. మీకు తెలుసు కదా, మీరు ఎవరైనా వర్క్ చేయించుకోవాలనుకుంటే కనుక seven three eight two one two three double two జీరోకి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ఇక్కడైతే నేను టాప్ అనేది కట్ చేస్తున్నాను, మార్కింగ్ అనేది వేస్తున్నాను. ఈరోజు మన మెయిన్ టాపిక్ అని చెప్పాను కదా, నాకు ఇన్స్టాలో కానీ వాట్సాప్లో కానీ యూట్యూబ్లో అంటే కమెంట్స్ రూపంలో కానీ ఇంకా బయటన ఎక్కడైనా ఎవరైనా కనిపించినా కూడా అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఏంటి తెలుసా? నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నాను, యూట్యూబ్లో వీడియోస్ ఎలా పెట్టాలి? మీరు నాకు మెసేజ్ చేసినా, ఫోన్ చేసి అడిగినా, లేదంటే డైరెక్ట్గా కనిపించినప్పుడు అడిగినా, కమెంట్ పెట్టినా కూడా నేను ఇదే చెప్తున్నాను. యూట్యూబ్లో బోల్డ్ అన్ని టెక్ ఛానల్స్ ఉన్నాయి, వాటిని చూడండి. ఇప్పుడు కూడా నేను అదే విషయం చెప్తాను, మీరు వీడియో చివరి వరకు చూసినా కూడా ఇదే విషయం చెప్తాను. కానీ వీడియో చివరి వరకు కనుక చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా యూట్యూబ్లోనే ఉందండి. కొన్ని వందల టెక్ ఛానల్స్ ఉన్నాయి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, తమిళ్, కన్నడ, బెంగాలీ, ఇలా మీకు ఏ భాష అర్థమైతే ఆ భాషలో ఆ వీడియోస్ చూడొచ్చు. నేను ప్రతిరోజు టెక్ ఛానల్స్ అనేవి ఫాలో అవుతాను. నాకు ఏ డౌట్ వచ్చినా ఆ వీడియోస్ అనేవి వెరిఫై చేసుకొని ఒకటికి రెండు సార్లు ఆ వీడియోని విని చూసి అర్థం చేసుకుంటా. ఒక ఛానల్లో అర్థం కాకపోతే మళ్ళీ వేరే ఛానల్లో నాకు వచ్చిన డౌట్కి సంబంధించిన వీడియో ఏదైనా ఉందేమో చూసి ఆ డౌట్ అనేది క్లారిఫై చేసుకుంటా. గతంలో ఒకసారి చెప్పాను మీకు, ఇంతకుముందు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక ముప్పై ముప్పై ఆరు ముప్పై ఐదు వీడియోలు పెట్టి ఆపేశానండి అని.
అప్పుడైతే నేను టెక్ ఛానల్స్ చూసి అంతా రాసుకునేదాన్ని అనమాట. ఏం చెప్తున్నారు, ఎస్ఈఓ ఎలా చేయాలి, ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ నేను లైన్గా రాసుకునేదాన్ని. ఎందుకంటే అవి నాకు గుర్తుండేవి కాదు, అంత టఫ్గా ఉండేవి నాకు అప్పుడు. యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం అనేది యూట్యూబ్లో వీడియో చూసినంత ఈజీ కాదండి. ఫస్ట్ అయితే మనం వీడియో తీయాలి. వీడియో మనం యూట్యూబ్లో పెట్టాలంటే వీడియో తీయాలి. అది ఎలా తీయాలి? ఆ ఫోన్లో కెమెరా ఉంటుంది, కెమెరా ఆన్ చేసి తీయాలని మాత్రం అనుకోకండి. హారిజాంటల్గా పెట్టి తీయాలి, షేక్ అవ్వకూడదు. ఫోన్ అనేది షేక్ అవ్వకూడదు వీడియో తీసినప్పుడు. క్లియర్గా వీడియో తీయాలి. జూమ్ అయిపోవడం, జూమ్ అవుట్ అయిపోవడం, మసక అయిపోవడం, కదిలిపోవడం అనేది ఉండకూడదు. ఇప్పటి వరకు అయితే మనం వీడియో అయితే పర్ఫెక్ట్గా తీస్తాం. ఇలా తీసిన వీడియోని ఎడిట్ చేయాలి. మనం వీడియోలో డైరెక్ట్గా కనిపించి మాట్లాడేస్తే పర్వాలేదు, లేదు వాయిస్ ఇవ్వాలంటే ఎడిట్ చేసినప్పుడు ఇవ్వాలి. మళ్ళీ ఎడిటింగ్కి సవా లక్ష యాప్లు ఉంటాయి. అందులో ఏదో ఒక యాప్ని సెలెక్ట్ చేసుకొని అందులో వీడియో అనేది ఎడిట్ చేసి అప్పుడు బ్యాక్గ్రౌండ్లో మనం వాయిస్ ఇవ్వాలి. మళ్ళీ వాయిస్ ఇచ్చేటప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు, బ్యాక్గ్రౌండ్లో నాయిస్ ఉండకూడదు, మ్యూజిక్ వినబడకూడదు. మనం ఏ టాపిక్ చెప్పినా స్పష్టంగా చెప్పాలి. అది మనం ఏ భాషలో చెప్పినా పర్వాలేదు, అవతల వ్యక్తికి అర్థమయ్యేటట్టు ఉంటే సరిపోద్ది. ఇంక ఇప్పటి వరకు వీడియో అనేది రెడీ చేసాం కదా, ఇప్పుడు దీన్ని డౌన్లోడ్ చేయాలి. అది ఎలా డౌన్లోడ్ చేయాలి? ఎస్డీఆ, హెచ్డిఆ, ఫోర్ కే ఇలా క్వాలిటీలు చూసుకొని డౌన్లోడ్ చేసుకోవాలి. ఇలా ఇప్పటి వరకు మనం సినిమా అనేది రెడీ చేసాం కదా, ఇప్పుడు పోస్ట్ రెడీ చేయాలి. అదే తమ్నైల్. సినిమా చేయడం అంతా ఒక ప్రాసెస్ అయితే ఈ తమ్నైల్ చేయడం అనేది ఒక ప్రాసెస్. వీడియో ఎడిటింగ్ అనేది ఒకలా చేస్తాము, తమ్నైల్ అనేది ఒకలా చేస్తాం. వీటికి విడివిడిగా యాప్స్ యూస్ చేయాలి. ఎలాగో బాధపడి వీడియో ఎడిట్ చేసి తమ్నైల్ చేసి వీడియో అనేది తయారు చేస్తాం. ఇప్పుడు దీన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి. నాకైతే ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేయడానికి త్రీ అవర్స్ టైం పడుతుంది ఓన్లీ అప్లోడ్ చేయడానికి. ఎందుకంటే నేను ఫోర్ కేలో అప్లోడ్ చేస్తాను. అది అప్లోడ్ అయిన తర్వాత ప్రాసెస్కే ఒక గంట టైం పడుతుంది. వీడియో ఎడిటింగ్కి అంటే రికార్డ్ చేయడానికి, షూట్ చేసేయడానికి కాదు నేను చెప్పేది, ఓన్లీ వీడియో ఎడిటింగ్కి వాయిస్ ఇవ్వడానికి ఒకరోజు టైం పడుతుంది. ఇంకా తమ్నైల్ విషయానికి వస్తే నాకు పిచ్చి వచ్చేస్తుంది అనమాట. అయినా సరే ఏదో ఒక రకంగా నేనే కింద మీద పడిపోయి ఏదో రకంగా తయారు చేస్తాను. తయారు చేయడానికి నేనే ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు అన్ని పనులు నేను చేసుకోవడం అనేది నాకు అదో రకమైన తృప్తినిస్తుంది. అందుకనే తమ్నైల్ కూడా నేనే ఏదో అది బాగున్నా బాగోలేకపోయినా ఇంకా నేనే తయారు చేస్తాను. అది అన్నీ చేసి వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఇంకా అది ఎంతమంది చూస్తారో మనకు తెలీదు. ఎక్కువ మంది చూస్తే సంతోషమే, కానీ చూసేవాళ్ళు అందరూ మంచిగానే చూస్తారనుకోవడం మన పొరపాటు. మంచిగా రిసీవ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, లైట్ తీసుకునే వాళ్ళు ఉంటారు, నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. వీటన్నిటినీ రిసీవ్ చేసుకోవడానికి మనం ఎప్పుడూ కూడా రెడీగా ఉండాలి. ఇంకా వీటన్నిటికీ రెడీ అయ్యాం, ఈ బాధలన్నీ పడుతున్నామంటే యూట్యూబ్ నుంచి డబ్బులు ఎప్పుడు వస్తాయి? ఇందులో మళ్ళీ టార్గెట్స్ ఉంటాయి అన్నమాట. థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి, మానిటైజేషన్ అవ్వాలి, వెరిఫికేషన్ అవ్వాలి, ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన పనులన్నీ చేసే వాళ్ళు ఉన్నారు తెలుసా యూట్యూబ్లో, డబ్బు తీసుకొని ఈ పనులన్నీ చేస్తారు. అలాగే ఈ పనులన్నీ ఫ్రీగా నేర్పించే వాళ్ళు కూడా ఇదే యూట్యూబ్లో ఉన్నారు. అంటే ఛానల్ స్టార్ట్ చేసి చేసిన దగ్గర నుంచి వీడియో తీయడం, ఎడిటింగ్, తమ్నైల్, వీడియో ఎలా అప్లోడ్ చేయాలి, ఎస్ఈఓ ఎలా చేయాలి, ట్యాగ్స్ ఎలా పెట్టాలి, టైటిల్ ఎలా పెట్టాలి, ఇంకా సబ్స్క్రైబర్స్ ఎలా కొనాలి, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఎలా తెచ్చుకోవాలి, తర్వాత వీటన్నిటినీ డబ్బులు తీసుకొని ఏ పని ఎలా చేయాలి అని చెప్పేవాళ్ళు యూట్యూబ్లోనే ఉన్నారు. ప్రాసెస్ అంతా కూడా దుబాయ్లో కృత్రిమ వర్షాలు పడడం లాంటిది. ఇంకా ఇవే పనులన్నీ క్లియర్గా వీడియోస్ చేసి పెట్టి బోల్డ్ అన్ని ఛానల్స్లో ఫ్రీగా నేర్చుకోవచ్చు మనం. కాకపోతే మనం వీడియోస్ అనేవి చూసి తీరాలి. ఇలా నేర్చుకోవడానికి చాలా టైం పడుతుంది, చాలా అంటే చాలా. ఇంకా నేర్చుకున్న తర్వాత యూట్యూబ్లో పెట్టే టార్గెట్స్ రీచ్ అవ్వడానికి కూడా చాలా టైం పడుతుంది. ఒక సంవత్సరం పాటు పూర్తిగా కష్టపడితేనే మనం యూట్యూబ్కి సెట్ అవుతామా లేదా అనేది మనకు తెలుస్తుంది. ఆ తర్వాత మనం కంటిన్యూ చేయాలా వద్దా అనేది కూడా మనమే డిసైడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా న్యాచురల్ ప్రాసెస్, అంటే మన దేశ వాతావరణంలో ఉంటుంది. నాలుగు నెలలు చలికాలం, నాలుగు నెలలు ఎండాకాలం, నాలుగు నెలలు వర్షాకాలం. ఇంకా మనకి మనమే డిసైడ్ చేసుకోవాలి మనం ఏ దేశ వాతావరణంలో ఉండాలి అనుకుంటున్నాము అనేది కూడా. ఇంకా నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, మీరు టెక్ ఛానల్ అనేది ఫాలో అవుతేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పటి వరకు నన్ను అడిగే వాళ్ళందరికీ ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు నాలాంటి వాళ్ళు సగం సగం ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు, ఎందుకంటే నాకే సరిగ్గా తెలియదు, ఇంక నేను మీకేం చెప్తాను చెప్పండి. అదే మీరు టెక్ ఛానల్ని ఫాలో అవుతే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారని నేను ప్రతిసారి చెప్తున్నాను మీకు. నన్నైతే ఆ బ్లౌజుల గురించి, డ్రెస్సుల గురించి, ఆ మిషన్ల గురించి, వాటి గురించి అడగండి, నాకు తెలిసింది నేను పక్కాగా చెప్తాను. ఇంకా నేను ఎలా తెలుసుకోవాలో కూడా నాకు తెలుసు కాబట్టి. ఇంకా నాకు తెలియని టాపిక్ని మీరు అన్నిసార్లు అడిగినా కూడా నేను ఇదే విషయం చెప్తాను. మీరు మంచి టెక్ ఛానల్స్ ఫాలో అవ్వండి, మీ ఇష్టం, మన ఓపిక మనం చూడాలి. కానీ కొన్ని వందల వేల వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో టెక్ ఛానల్స్కి సంబంధించినవి, వీడియోస్ ఎలా పెట్టాలి మొత్తం ఇప్పుడు చెప్పిందంతా అదే. నేను ఎంతసేపు ఈ సోదా చెప్పావు నువ్వు అనుకుంటే నేనేం చేయలేను, ఎందుకంటే నేను రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇవ్వాలనుకోవట్లేదు. మీరు వీడియోని ఎంతవరకు చూసినట్టయితే నేను చెప్పింది కరెక్టో కాదో అనేది కూడా మీరు నాకు కమెంట్లో చెప్పండి. ఈసారికైతే ఇలా, మరోసారి మరోలా, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.